శ్రీమాత్రే నమః. మనం ప్రతి సంవత్సరం తెలుగు సంవత్సరాది ఉగాదిని ఎంతో వేడుకగా ఉత్సాహంగా జరుపుకుంటాం. మన పూర్వీకులు ఈ పండుగ ద్వారా మనకందించిన విశేషాలు. ఉగాది పచ్చడిలో మన ఆరోగ్యానికి కావలసిన వస్తువులు చేదు, పులుపు, కారం, ఘాటు, తీపి ఇవన్నీ కలిపి ఉగాది పచ్చడిని తయారు చేశారు. ఈ ఉగాది పచ్చడిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. చేదు, ఘాటు గురించి ముందు వీడియోల్లో ఇచ్చాను. వగరు, దానిమ్మ గింజలు, ముల్లంగి, పసుపు, కాఫీ, టీ, ఎండిన పళ్ళు, పచ్చి కూరలు, పండ్ల మీద తొక్క మొదలగునవి. ఇవి రుచిని కలిగిన పదార్థాలు. వాటి అసలు రుచి కన్నా తిన్న తరువాత నాలికపై చుట్టుకొని చిన్నగా గుచ్చినట్లుగా ఉండటాన్ని బట్టి గుర్తించవచ్చు. ఇది కొన్నిటిలో మనం గుర్తించలేనంత స్వల్ప మోతాదులో ఉంటుంది. ఈ రుచి కలిగిన ఆహార పదార్థాలు నీటిని గ్రహించుటకు తోడ్పడతాయి. కణజాలాన్ని గట్టిపరచి కొవ్వును కరిగిస్తాయి. ఇవి తీపి పదార్థాల కంటే ఎక్కువ చలువ చేసే గుణం కలిగి ఉంటాయి. కొన్ని పదార్థాలు 2-3 రుచుల సమ్మేళనమై ఉండటం సహజంగా ఉంటుంది. పళ్ళు, పసుపు, టీ, కాఫీ వంటివి. మన దైనందిక భోజనములో ఈ రుచులన్నీ ఉండేలా జాగ్రత్త పడితే శరీరం సమతుల్యతతో ఉండేందుకు దోహదపడుతుంది. ఆయుర్వేద గ్రంథం సూత్రాలలో సూచించబడినది. అతి సర్వాత్ వర్జయేత్. అతి తక్కువ లేదా ఎక్కువ ఎప్పుడూ మంచిది కాదని పెద్దల మాట. పైన చెప్పిన వాటిలో ఏ రుచిని సరైన కారణం లేకుండా పూర్తిగా నిషేధించటం అన్నది శాస్త్ర విరుద్ధం. దానివల్ల మన శరీరంలోని ఆయా జీవక్రియ లోపాలకు దారితీస్తుంది. అయితే అనారోగ్యంతో ఉన్నవారు వారి శరీర తత్వాన్ని వాత, పిత, కఫ అనుసరించి వైద్యుని సలహా మేరకు వారి ఆహారములో మార్పులు చేసుకోవచ్చు. పూర్వం రోజుల్లో ప్రతి ఒక్కరికి వీటిపై అవగాహన ఉండేది. మన ఇంట్లో పెద్దవారు తరచూ మనకు వీటి గురించి చెప్పడం, హెచ్చరించటం చేస్తూ ఉంటాం. 90 ఏళ్ల పైబడిన వారు ఇప్పటికీ అన్ని రకాల పదార్థాలను భుజించి చక్కగా ఆరాయించుకుంటున్నారు. వారిని ఈ రోజుకి మన మధ్య చూడవచ్చు. వారికి సహజంగా వయసు వల్ల వచ్చే మార్పులు తప్పించి ఎటువంటి అనారోగ్యాలు లేకపోవడం గమనార్హం. అనాదిగా వస్తున్న ఆచారాలే మేలైనవి అనటానికి వీరు ప్రత్యక్ష నిదర్శనం. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉగాది పచ్చడి యొక్క విశిష్టత, పచ్చడిలో ఉపయోగించే పదార్థాల ఔషధ గుణాలను గురించి వివరంగా ఈ వీడియోలో పెట్టాను.